నమస్కారం ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిజల్ట్స్ ను విడుదల చేయడం జరిగింది మరి తెలంగాణ వ్యాప్తంగా ఎప్పుడు రానట్టుగా ఈసారి ఎస్ఎల్సి రిజల్ట్స్ గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లలో చదివినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ఐఎస్ట్ రిజల్ట్స్ వచ్చినాయి ఇప్పటికీ కంపారిజన్ ఎప్పుడు చేస్తారు అదేవిధంగా ఇక్కడ బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్స్ ఒక ఫార్టీ బ్రాంచెస్లలో మరి పదహారు వందల ఏడు మంది విద్యార్థులు చదువుతున్నారు వాళ్ళందరూ కూడా ఇంకా పాస్ అయినాను తర్వాత ఐదు వందల ఎనభై ఏడు హైయెస్ట్ మార్క్స్ ఇక్కడ రావడం జరిగింది బ్రిలియంట్ గ్రామర్ స్కూల్లో మరి ఇప్పుడు చెప్పినారు ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అబోవ్ ఇంకా సిక్స్ హండ్రెడ్ అండ్ ఎయిటీ స్టూడెంట్స్కి వచ్చినాయి అదే ఒక ఫైవ్ హండ్రెడ్ అమో ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ స్టూడెంట్స్కి వచ్చినాయి మరి ఫైవ్ హండ్రెడ్ బిలో ఒక డెబ్బై ఏడు మందికి వచ్చినాయి దీన్ని చూస్తే ఎలా ఉంది అంటే అందరికీ ఫైవ్ హండ్రెడ్ అమోనే ఉంది కొద్ది మందికి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ బిలో ఉంది దీన్ని బట్టి చూస్తే అంతటా కూడా చాలానే వచ్చి ఉంటాయి కాబట్టి బ్రహ్మంతమైన రిజల్ట్స్ వచ్చినాయి మరి వీరికి అందరికీ కూడా వెల్లండి గ్రామర్ స్కూల్ విద్యార్థులతో పాటు తెలంగాణలో చదివినటువంటి ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్స్ వచ్చి చదివినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా నేను ఈ రిజల్ట్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపెడుతున్నాను అదేవిధంగా వీరి తల్లిదండ్రులు తర్వాత ఉపాధ్యాయులు గవర్నమెంట్ ప్రైవేటులో మరి వర్క్ చేసిన వారికి అందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియబెడతారు ఎందుకంటే ఈ పిల్లల యొక్క భవిష్యత్తు కోసానికి రాష్ట్ర భవిష్యత్తు దేశ భవిష్యత్తు పనిచేసినారు కాబట్టి వాళ్ళని ఎప్పుడు కూడా మనం అప్రిషియేట్ చేయాల్సి ఉంటుంది మరి వీరందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ వరల్డ్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది ఇక్కడ మనం ఇప్పుడు ఈ దిల్సినార్లో ఇక్కడ ఒక బిలియన్ గ్రామ స్కూల్ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వంద స్కూల్సే కాకుండా ఇప్పుడు విద్యార్థులు గవర్నమెంట్ గజన ప్రైవేట్లో చదివినా కూడా వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంది ఎక్కడ చదువుతున్నారంట వీళ్ళు ఇప్పుడు వరల్డ్ వైడ్ కాంపిటీషన్ ఫేస్ చేస్తారు అందులో మన దగ్గర ఇక్కడ మెడికల్ సైడ్ కానీ ఇంజనీరింగ్ సైడ్ కానీ లేదు సివిల్ సర్వీసెస్ కూడా గ్రాడ్యుయేషన్ అయితేనే వెళ్తూ ఉంటుంటారు మరి ఇప్పటి నుంచి బాగా ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు బాగా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఉంటే మంచి యూనివర్సిటీలో ఇంకా హయ్యర్ స్టడీస్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ కూడా మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది లేదు మరి అబ్రాడ్లో కానీ యుఎస్ఏలో కానీ యూపీఏలో కానీ లేకపోతే ఆస్ట్రేలియా కానీ అలాంటి మంచి కంట్రీస్లలో ఉద్యోగాలు రావాలన్నా కూడా ఈరోజు అంటే ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు అదేవిధంగా గ్రాడ్యుయేషన్ మూడు నాలుగు మూడు సంవత్సరాలు కానీ నాలుగు సంవత్సరాలు కానీ బాగా కష్టపడి చదివితే వాళ్ళకందరికి మంచి భవిష్యత్తు ఉంటుంది గతంలో కూడా బ్రిలియంట్ గ్రామర్ హై స్కూల్స్ నుంచి చాలామంది విద్యార్థులు చాలా బ్రహ్మాండంగా ఐఐటీలో కానీ ఇటు మెడికల్ సైన్స్ కానీ చాలా మంది వేలాది మంది విద్యార్థులు సక్సెస్ అయినారు సివిల్ సర్వీసెస్ కూడా మా విద్యార్థులు సక్సెస్ అయినారు గా మరి అదేవిధంగా ఎస్పీలగా అవన్నీ కూడా వచ్చినాయి వాళ్ళకి విధంగా ఇప్పుడు కూడా వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి అంటే నేను కోరిక వాళ్ళకి అందరికీ సార్ చిన్న ప్రశ్న ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకు ఏం చెప్తారు గవర్నమెంట్ విద్యార్థులు కూడా ఇట్స్ ఏ వంట చాలా బాగా రిజల్ట్స్ వచ్చినాయి ఈ సంవత్సరం గతంతో పోలిస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి టీచర్స్ కూడా బాగా వర్క్ చేశారు పిల్లలు కూడా బాగా ఇవ్వలేదు మరి గవర్నమెంట్ స్కూల్స్లలో రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు చాలా బాగా మంచి రిజల్ట్స్ వచ్చినాయి చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదృష్టవంతులు ఈ రిజల్ట్స్ కూడా యాగుతంగా నడు వచ్చినాయి ఆయన కూడా ట్రైనింగ్ చేయాలంటే ఈ గవర్నమెంట్లో రిజల్ట్స్ బాగా వచ్చినాయి నేను వస్తున్నప్పుడు కాన్స్టిట్యూన్షన్ నుంచి ఇప్పుడు హైదరాబాద్ వస్తుంటే చెప్తా ఉండ ఫోన్ వచ్చేసి మీ సార్ బాగా అదృష్టం అందుకు మంచి రిజల్ట్స్ వచ్చింది అని చెప్తాను కంపేర్ ప్రైవేట్ దాంట్లో కూడా ప్రైవేట్ స్కూల్స్ కంటే ఈసారి గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ రిజల్ట్స్ వచ్చిందని చెప్తాను దానికి ఇక్కడ హయ్యెస్ట్ మార్క్స్ అనేది ప్రైవేట్ స్కూల్స్ వల్ల కొన్ని ఎక్కువ మంది ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కు రావడం జరిగింది ఏదేమైనప్పటికీ కూడా పిల్లలందరూ చదువుకుంటే వాళ్ళు కష్టపడితే ఈ మార్క్స్ వస్తాయి కాబట్టి ఇంకా ముందు ముందు ఈ కాంపిటీషన్లో తట్టుకోవాలంటే బాగా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అవ్వాలని చెప్పి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ